Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా అరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపియున్నాడు. యెహోవా తన్ను మహిమపరుచుకున్నట్లు నీతి అను మస్తకి వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడును. దేవుని నామానికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దుఃఖంలో ఉన్న వారికి ఉల్లాస వస్త్రాలు, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును ఇచ్చుటకు ఆయన నన్ను పంపియున్నాడు అని ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరిని పంపి ఉన్నాడు అంటే మన రక్షకుడు, మన విమోచకుడు, మన ప్రభువు అయిన యేసు ప్రభుల వారిని తండ్రి అయిన దేవుడు మన కొరకు రక్షణగా, రక్షకుడుగా పంపి ఉన్నాడు. యేసయ్య మన రక్షకుడు, మనకు దేవుడు. కాబట్టి యేసయ్య యందు నమ్మిక ఉంచినప్పుడు, యేసయ్య మార్గంలో మనం నడుచుకున్నప్పుడు మన కష్టాలు, మన బాధలు, మన సమస్యలు అన్నీ తీరతాయి. మన ఆత్మకు శాంతిని దేవుడిస్తాడు, ప్రశాంతతనిస్తాడు. యేసయ్య మార్గంలో నడుచుకోండి. యేసయ్యే మన రక్షకుడు, యేసయ్యే మన జీవం మార్గం, యేసయ్యే సత్యం. యేసయ్య యందు విశ్వాసం ఉంచండి. యేసయ్య మార్గంలో నడుచుకోండి. యేసయ్య నామంలో శక్తి ఉన్నది. ఆయన నామం శక్తి కలిగినది. యేసయ్య నామంలో పరలోకముందున్న తండ్రి అయిన యెహోవా దేవునికి ప్రార్థన చేసుకోండి. మీకున్న సమస్యలన్నిటి నుంచి కూడా దేవుడు విడిపిస్తాడు, మిమ్మల్ని రక్షించి కాపాడుతాడు. మీ దుఃఖానికి ప్రతిగా ఉల్లాస వస్త్రాన్ని ఇస్తాడు. పూదండను, ఆనంద తైలాన్ని దేవుడిచ్చి నడిపిస్తాడు. సంతోష వస్త్రాన్ని ధరింపజేసి మీకు దేవుడు తోడుగా ఉండి నడిపిస్తాడు. అట్టి కృప దేవుడు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేయునుగాక. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరచునుగాక. యేసయ్య మార్గంలో ప్రతి ఒక్క బిడ్డని దేవుడు నడిపించునుగాక. ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించి తన మాటలతో దేవుడు తృప్తిపరచునుగాక. ఆమేన్. God bless you.